నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవంగా సిల్క్స్కి అయితే వచ్చామండి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ sarees అయితే చూడబోతున్నామండి. అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే మనకి పైతానీలో ఉన్నాయండి. పైతానీ ఉన్నాయి, మష్రూమ్ ఉన్నాయి, మష్రూమ్ క్రేప్ ఉన్నాయి. So different varieties of sarees ఉన్నాయండి. రా మ్యాంగోలో పైతానీ బార్డర్స్ ఉన్నాయి. అండ్ వచ్చేసి మష్రూమ్ క్రేప్ ఉన్నాయి, మహేశ్వరి చందేరి ఉన్నాయి. అండ్ వచ్చేసి సెమీ టస్సరు అండ్ వచ్చేసి ప్రింటెడ్ సిల్క్ అండి. ప్రింటెడ్ సిల్క్లో అయితే అసలు చాలా వెరైటీస్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇగోండి, ఇవన్నీ వచ్చేసి మనకి ప్రింటెడ్ సిల్క్ చూసారు కదా. ఇవన్నీ వెరైటీస్ ఆఫ్ sarees అయితే ఉన్నాయండి. శారీ చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి, మంచి హాఫ్ వైట్కి మనకి బుటీస్ వచ్చేసి మంచి డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్స్ వచ్చినాయండి. బార్డర్లో పైన వచ్చేసి చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, కింద వచ్చేసి మనకి పెద్ద ఫ్లవర్స్ వచ్చినాయి. అలాగే ఇదిగోండి మహేశ్వరి చందేరి sarees కూడా ఉన్నాయండి. అండ్ వీటితో పాటు మనకి సెమీ టసర్ sarees ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి మష్రూమ్ క్రేప్ అండ్ రా మ్యాంగోలో పైతానీ బార్డర్ వచ్చిన sarees ఉన్నాయండి. ఇవన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయండి. మనం వీడియోలో ఏంటంటే ప్రతిసారి చూపిస్తూ వాటి ప్రైసెస్ కూడా మెన్షన్ చేస్తారు సార్. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. అండ్ ఈ ప్రైసెస్లో మీకు బయట ఎక్కడ రావండి, ఎందుకంటే సార్ చాలా ఎక్స్పీరియన్స్ తోటి మనకి ఎక్కడ తక్కువ దొరుకుతాయి చూసేసి మనకి ఎంత తక్కువ ధరలో ఇవ్వగలరో అంత తక్కువ ధరలో మనకి సార్ ఇస్తూ ఉంటారు. సో sarees అయితే చూడండి, నచ్చితే కనుక ఆన్లైన్ వాళ్ళు ఆన్లైన్లో, ఆఫ్లైన్ వాళ్ళు ఆఫ్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. మనం ఏంటంటే ఈ మధ్యన మంచి ట్రె ట్రెండింగ్లో ఉన్న sarees అన్నీ కూడా సార్ తీసుకొస్తున్నారండి. ప్యూర్ టసర్స్ కావచ్చు, ప్యూర్ రా మ్యాంగో కావచ్చు, అండ్ ప్యూర్ మనకి ఇప్పుడు సిల్క్లో చాలా వెరైటీస్ వస్తున్నాయండి. అవన్నీ కూడా తీసుకొస్తున్నారు సార్. సో ఒకసారి షాప్ని విజిట్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. వీడియో చూసి ఒకవేళ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్తే అండి.
నమస్తే మాధవ్ గారు.
ఓకే,
ఈవేళన్నీ కూడా మినిమం రేంజ్ అంటే బడ్జెట్ Range అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు చూపిస్తాను.
budget price. Okay ఓకే,
కొన్ని ఎన్ఆర్ఐఎస్ కంటే అమెరికా వెళ్ళే వాళ్ళకి అక్కడ వాష్ ఈజీగా ఉండే ఐటమ్ చూపిస్తా ఉండే ఐటమ్ చూపిస్తున్నాను.
ఈజీగా ఉంటాయి. మిషన్ వాషింగ్ చేసుకొని ఈజీగా ఆరపెట్టేసుకోవచ్చు.
ఎట్లా ఇదిగోండి, ఇది ప్రింటెడ్ సిల్క్ అండి మాధవ్ గారు.
ఓకే ఓకే
ఇదిగోండి కింద జరీ బోర్డర్ వస్తుంది, పళ్ళు, ఇది బ్లౌజ్ అండి.
ఓకే ఓకే
ఇది సిక్స్ హండ్రెడ్ అండి ఓన్లీ. అంటే మన దగ్గర త్రీ సెవెంటీ ఫైవ్ కూడా ఉంటాయండి, మన వీడియో చేయట్లేదు, ఎప్పుడూ ఉంటాయి డిజైన్స్ అవి.
ఓకే ఓకే
అవి కావాలన్నా కూడా అడగవచ్చు వాళ్ళు. అందులో డిజైన్స్ అండి ఇదిగోండి, ఇవన్నీ కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అంటే.
ఓకే
ఇవన్నీ మనం ఇంకా పళ్ళులు ఓపెన్ చేయట్లేదు, శారీ ఓపెన్ చేసామని.
ఓకే.
ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
తెలిసిపోతుందండి చూస్తేనే, మెత్తగాను కంఫర్ట్ ఎక్కువ ఉంది.
అవునండి, మెత్తగా ఉంటుంది. Six hundred only. Same మన ప్యూర్ సిల్క్ శారీస్లో ఉంటాయి మాధవ్ గారు ఇవన్నీ కూడా.
ఓకే,
ఇవి చూడండి, ఇందులో కేరీ డిజైన్, ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్.
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ అండి, ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఇందులోనే గ్యాప్ బార్డర్ అండి, ఇది కూడా six hundred, only six hundred.
ఆహాహా! okay. బాగున్నాయండి కలర్స్ కూడా.
చాలా బాగుంటాయండి, ఫ్యాబ్రిక్ బాగుంటుంది.
గ్యాప్ బార్డర్స్ వచ్చి. హ్మ్.
అందులోనే ఇక్కత్ డిజైన్ అండి, ఇది కూడా సిక్స్ హండ్రెడ్.
ఇక్కత్.
అందులో కలర్స్
ఆహాహాహా! ఇది ఒకటి పళ్ళు చూపించొచ్చుగా?
మీరు ఇంకా అడిగిన తర్వాత చూపించకుండా ఉంటామా, ఒప్పుకుంటారా మీరు? ఇదిగోండి, ఇదిగోండి, ఇది బ్లౌజు, ఇది పళ్ళు,
Okay. Blouse. Okay. Okay.
Sari Only six hundred అండి.
Okay.
ఇందులో త్రీ కలర్స్.
ఓకే.
అందులోనే all over prints, florals six hundred.
హ్మ్.
ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ చాలా బాగుంటుందండి, ఈజీగా ఉంటుంది.
హ్మ్. Easy, easy maintenance.
అవునండి.
Okay.
ఇచ్చోండి, ఇది ఇది లెనిన్ ఖాదీ అండి. ఇది ఇది కూడా సిక్స్ హండ్రెడే.
హుహుహు. ఓకే.
ఇది పళ్ళు,
హ్మ్.
ఇది బ్లౌజ్,
ఓకే.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్.
హ్మ్. హ్మ్.
ఇది కూడా ఓన్లీ సిక్స్ హండ్రెడ్.
ఓకే.
అంటే మనం సిక్స్ హండ్రెడ్లో చాలా డిజైన్స్ చూపిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
సిక్స్ హండ్రెడ్. ఇందులో కలర్ కాంబినేషన్ ఆఫ్ వైట్కి అదే హాఫ్ గ్రే కాంబినేషన్ చూడండి.
ఓకే.
ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడే.
ఓకే. ఓకే.
నెక్స్ట్ ఇది కూడా సిక్స్ హండ్రెడ్ అండి.
హుహుహు.
Maheshwari Chanderi
Okay.
six hundred, sorry seven hundred నుంచి సెవెన్ హండ్రెడ్.
ఓకే.
ఇదిగోండి, ఇవన్నీ మహేశ్వరి చందేరి, ఇవన్నీ ఓన్లీ సెవెన్ హండ్రెడ్.
డిజైన్స్ కూడా బాగున్నాయండి. మంచి డిజైన్స్.
బాగుంటాయండి అన్నీ కూడా మీకు కల అజరత్ ప్రింట్స్ కలంకారీ లాగా వస్తాయి.
మనకి అజ్రక్ ప్రింట్స్ లాగా. హ్మ్. కలంకారీ.
ఇదిగోండి, ఇవన్నీ ఓన్లీ సెవెన్ హండ్రెడ్.
ఓకే.
ఇందులో ఓన్లీ సింగిల్ గ్రే కలర్ అండి.
హుహుహు.
ఇది ఓన్లీ సిక్స్ ఫిఫ్టీయే,
ఆహా! Okay.
only six fifty. Next వచ్చేటప్పటికి ఇది ఖాదీ కాటన్ అండి. ఇది చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, కలంకారీ, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి.
హుహు. హ్మ్.
పళ్ళు, ఇది బ్లౌజు.
ఓకే. హ్మ్.
దీంట్లో colours only seven fifty,
Okay.
only seven fifty. అందులోనే పీచ్ why, ఇవన్నీ కూడా సెవెన్ ఫిఫ్టీ.
పిచ్వాయి. ఓకే.
ఇది
క్లాత్ బాగుందండి ఇది.
క్రేప్, ఇది మష్రూమ్ క్రేప్ అండి.
ఆహా, ఓకే.
డిజిటల్ ప్రింట్ వచ్చింది బడ్జెట్లో. ఇది single Colour seven fifty.
Seven fifty. ఆహా,
చూడండి చాలా బాగుంటుంది.
దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బ్లౌజ్ ప్లెయినే వస్తుందండి.
ఆహా, ఓకే ఓకే,
ఇది ప్లెయిన్, ఇది ప్రింటెడ్ బ్లౌజే వస్తుంది. ఇదిగోండి Printed blouse వస్తుంది.
అదేలేండి అది blouse. Okay okay
ఇది only seven fifty, single colour.
okay.
అందులోనే షిఫాన్ అండి, ఇది wrinkle chiffon, only seven fifty, seven fifty. ఇన్ని కూడా సెవెన్ ఫిఫ్టీ, ఇన్ని కూడా సెవెన్ ఫిఫ్టీ.
ఓకే.
నెక్స్ట్ వచ్చేటప్పటికి మహేశ్వరి చందేరి ఎయిట్ హండ్రెడ్.
ఆహాహా.
ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్. ఇవన్నీ కూడా డిజైన్స్ ఎయిట్ హండ్రెడ్.
ఇందులో కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి, కలంకారీ, అజ్రక్స్.
డిజైన్స్ వస్తాయండి, అన్నీ వస్తాయండి అందులో. Eight hundred only,
Okay
only eight hundred, only eight hundred. అన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్. ఇవన్నీ కూడా Maheshwari Chanderi.
okay. Any five sarees ten percent discount.
Ten percent discount ఎప్పుడు ఉండేది అది.
Okay.
Only eight hundred. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్.
ఇవన్నీ పోచంపల్లి డిజైన్ వచ్చినట్టుంది.
Pochampally designs eight hundred, only eight hundred. ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ మనం చూపించే అన్నీ కూడా. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్. ఎంత కూడా Maheshwari Chanderi, only eight hundred. Next వచ్చేటప్పటికి ఇది nine hundred, nine hundred, nine hundred. ఇవన్నీ నైన్ హండ్రెడ్ మహేశ్వరి చందేరి.
Nine hundred. ఇది కూడా nine hundred. Next bandhani, bandhani tussar silk అండి ఇది.
ఓకే.
Nine hundred. ఇందులో కలర్స్ చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్. ఇవన్నీ కూడా వాషింగ్ మెషిన్లో కానీ ఇవన్నీ యూజ్ చేసుకున్నా బాగుంటుందండి. ఇవన్నీ
ఓకే, అంటే ఈజీ మెయింటెనెన్స్.
Easy maintenance.
ఈ జాబ్స్ చేసే వాళ్ళు కానీ కొంచెం ఇంట్లో టైం లేకుండా మెయింటైన్ చేయడానికి ఉండే వాళ్ళకి ఈజీగా ఉంటాయి.
ఓకే, అవునండి, టైము అవును చేసుకుని బాగుంటుంది. ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్, నైన్ హండ్రెడ్. ఇది చూడండి సెమీ టస్సర్, కాంతా వర్క్లా ఉంటుంది కానీ కాంతా వర్క్ కాదు, only print tussar eleven hundred.
print. Okay.
ఇదిగోండి శారీ, ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి బ్లౌజ్,
ఓకే.
ఇదిగోండి పళ్ళు, ఇది శారీ, ఓన్లీ లెవెన్ హండ్రెడ్.
ఓకే.
ఇందులో కలర్స్ అన్నీ కూడా లెవెన్ హండ్రెడ్, అన్నీ కూడా లెవెన్ హండ్రెడ్. ఇది చూడండి, ఇది హిట్ డిజైన్ అండి మాకు ever green, mushroom crepe,
Okay.
only eleven hundred. ఇది కంప్లీట్ వీవింగ్ అండి ఇది మాధవ్ గారు. ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి స్మాల్ బుట్టి వస్తుంది. ఇదిగోండి బుట్టి, శారీ అంతా కూడా లైన్స్, ఇదిగోండి చీర అంతా ఇట్లా వస్తుంది.
ఓకే. ఆహాహాహా. Okay.
Only eleven hundred. ఇందులో colours black, green, పెసర గ్రీను, హాఫ్ వైటు, రాణి pink, wine shade, mustard yellow, Rama blue, peacock blue. ఇచ్చోండి ఇది బనారస్ రామాంగో పైతాని, పద్నాలుగు వందలు అండి ఇది.
ఓకే.
మనం పదమూడు వందల వరకు చెప్పాం కదా, పద్నాలుగు వందలు ఇది దీని కాస్ట్.
హుహుహుహు.
ఇదిగోండి
ఓకే.
ఓన్లీ పద్నాలుగు వందలు అండి, fourteen hundred only,
హ్మ్.
only fourteen hundred.
Okay.
ఇది బ్లౌజ్ ఎలా ఉందో చూపించాలి కదా మరి మీకు.
<laughs> ఓకే.
ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేసరికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, బుట్ట
హుహు. బుటా వచ్చి హ్యాండ్స్‌కి బార్డర్ వచ్చింది.
హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి ఇది ఫోర్టీన్ హండ్రెడ్.
ఓకే. హుహుహు.
ఇవ్వండి, మనం సిక్స్ హండ్రెడ్ నుంచి ఫోర్టీన్ వరకు చూపించాం.
Okay.
Any five sarees ten percent discount. మంగళవారం సెలవు. ఫోన్ చేసి కంపల్సరీ షాప్కి రావాలి.
చూసారు కదండి, మనకేంటంటే అందరికీ అందుబాటు ధరల్లో ఉండే బడ్జెట్లో అయితే sarees అన్నీ చూపించారండి. అండ్ ఇవి ఇంకోటి ఏంటంటే ఈజీ మెయింటెనెన్స్ అండి. యూఎస్ వెళ్ళే వాళ్ళు కానీ జాబ్స్ చేసే వాళ్ళు కానీ అలాంటి వాళ్ళకి చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. అంటే గంజలు పెట్టుకోవడాలు, ఆరేసుకోవడాలు, ఐరన్లు ఇవన్నీ చాలా ఇబ్బంది అవుతాయి కదా. సో దానివల్ల ఏంటంటే ఇలాగ అంటే జాబ్స్ చేసేవాళ్ళు బిజీగా ఉంటారు కదా, వాళ్ళకి టైం దొరకదు. అండ్ యూఎస్లో బట్టలు ఆరడం కష్టం, కాటన్ అవి. సో అలాంటి వాళ్ళకైతే ఈజీగా మెయింటైన్ చేయడానికి ఈజీగా ఉంటాయి. అండ్ sarees కూడా అండి చాలా లో బడ్జెట్లో సిక్స్ హండ్రెడ్ దగ్గర నుంచి థర్టీన్ హండ్రెడ్ వరకు ఎవరైనా కొనుక్కోగలిగేలాగా ఉన్నాయి. సో నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకొని దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని ఒకసారి విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. సార్ కూడా చాలా ప్లీజింగ్గా చాలా బాగా మాట్లాడతారు, చాలా ఓపిక్గా చూపిస్తారు. సో మీరు ఎవరైనా రావాలనుకుంటే కనుక షాప్ని విజిట్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.